హాయ్ ఫ్రెండ్స్, నేను Ashok Kumar. Welcome to Ashoka online academy. 15,640 Constable ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఫలితాలు మరింత సంక్లిష్టంగా మారాయి. 4 ప్రశ్నలు పోతే 4 కాదు 13 ప్రశ్నల వరకు మళ్ళీ పంచాయతీ మొదలైంది. 4 ప్రశ్నలకు సంబంధించి సింగిల్ జడ్జ్ ఇచ్చిన తీర్పుని కొట్టేసినప్పటికీ ఆ 4 ప్రశ్నలతో పాటు మరొక 9 ప్రశ్నలు, అన్నిటినీ 13 ప్రశ్నలను కలిపి ఉస్మానియా యూనివర్సిటీ Expert Committee కి పంపాలని డివిజన్ బెంచ్ ఆదేశాలు జారీ చేసింది. ఫలితాలు 4 వారాల్లో ఇవ్వాలని మరో ఆదేశం ఇచ్చింది. ఇది బ్రీఫ్గా ఇవాళ కోర్టు తీర్పు యొక్క సారాంశం. అన్ని టీవీ ఛానళ్లలో, టోటల్ మీడియాలో Constable ఫలితాలకు అడ్డంకి తొలగిందని ఇంతకుముందు వార్తలలో వచ్చాయి. కానీ వాస్తవంగా అడ్డంకి తొలగిపోలేదు, మరికొంత సంక్లిష్టంగానే మారింది. ఎందుకంటే 4 ప్రశ్నలు పోయి 4 ప్రశ్నల స్థానంలో 13 ప్రశ్నలు వచ్చినాయి. ఈ యొక్క ప్రశ్నలకు సమాధానాలు నిర్ణయించేది కోర్టు కాదు, అది మళ్ళీ మేధావులే నిర్ణయించాలా. కాబట్టి ఆ మేధావులతో కూడిన కమిటీని, Expert Committee ని ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్లతో తయారు చేసి వాళ్ళ యొక్క సలహాలు సూచనలు తీసుకొని ఫైనల్ రిజల్ట్ ఇవ్వాలని వాళ్ళ హైకోర్టు డివిజన్ బెంచ్ తీర్పు వెలువరించింది. ఫలితాలు ఇవ్వాలో నిన్ననో వస్తాయని ఎదురు చూసినటువంటి విద్యార్థులకి మళ్ళొక నెల రోజుల పాటు వేచి చూడాల్సిన అవసరం ఏర్పడింది. ఇక్కడ అభ్యర్థులు ఎవరు భయపడాల్సిన పనేం లేదు. 15,640 మంది Constable అభ్యర్థులు ఉంటే అందరికీ ఇక్కడ ఇబ్బంది ఏం పడదు. ఒక 1000 నుంచి 2000 మంది అభ్యర్థులకు మాత్రమే ఇది ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఫలితాలు తీర్పులను చూసి మీరు హైరానా పడాల్సిన పని కూడా ఏం లేదు. కాకపోతే కొంత ఓపిక పట్టాల్సిన అవసరం ఏర్పడింది. అంటే ఇవాళనో నిన్ననో ఫలితాలు అయిపోయి రిజల్ట్ వస్తుందని దాదాపుగా 15,000 మంది ఎదురు చూపులు చూశారు. ఫలితాలు 4 నెలలు ఎదురు చూపులు చూస్తూనే ఉన్నారు.
గమ్మత్ ఏంటంటే అన్ని రాష్ట్రాల్లో, not only Telangana రాష్ట్రమే కాదు, వివిధ రాష్ట్రాలలో కూడా ఈ తప్పుడు ప్రశ్నలు, అర్హతలు, రిజర్వేషన్లు, తప్పుడు ప్రశ్నలు, అర్హతలు, రిజర్వేషన్లు అనే మూడు అంశాలపైన వివిధ రకాల కోర్టులలో, హైకోర్టులలో, సుప్రీంకోర్టులలో ఈ కేసులు అనేవి ఎప్పుడు తచ్చాడుతూనే ఉన్నాయి, ఫలితాలు ఆలస్యం అవుతూనే ఉన్నాయి. 2011 గ్రూప్ 1 ఫిలిమ్స్ సంబంధించి 2015లో రిజల్ట్ వస్తే కంప్లీట్ ఫలితాలు తారుమారైపోయినాయి. మళ్ళీ రీ ఎగ్జామ్ పెడితే మొదటిసారి వచ్చినోడికి ఉద్యోగం ఫైనల్గా 2016లో వచ్చిందంటే టోటల్ ఫలితాలు తారుమారైపోయినాయి. మరి తప్పుడు ప్రశ్నలు ఎందుకు ఇస్తున్నారు అనే ఒక ప్రశ్న, దీని సమాధానాలు వెతుక్కోవాల్సిన అవసరం ఉంది తదుపరి వచ్చే రిక్రూట్మెంట్ బోర్డులలో. ప్రశ్నలు ఏదో యూనివర్సిటీకి అప్పచెప్పేసిన మా బాధ్యత అయిపోదంటే కుదరదు. వాళ్ళు ఇచ్చిన ప్రశ్నలపైన మళ్ళీ మరొక అవి సరిగ్గా ఉన్నదా లేదా అనే ఒక Expert Committee ని ఏర్పాటు చేయాల్సిన అవసరాలు ఇవాళ ఉన్నాయి. ఎందుకంటే ఒక ఎగ్జామ్ కాదు, గ్రూప్ 4లో ప్రశ్నలు తప్పే ఉన్నాయి, గ్రూప్ 1లో ప్రశ్నలు తప్పే వస్తాయి, గ్రూప్ 2లో ప్రశ్నలు తప్పు ఉంటాయి, ఏ ఎగ్జామ్ అయినా తప్పుడు ప్రశ్నలు వస్తున్నాయి. కాబట్టి తప్పుడు ప్రశ్నలు అనే ప్రశ్నే రాకుండా ఒక దాంట్లో అక్కడికే ఇది కరెక్టా కాదా జడ్జిమెంట్ చేసేటటువంటి ఒక మేధావుల కమిటీని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉన్న అంశాన్ని ఇక్కడ మీరు అర్థం చేసుకోవచ్చు. ఇక టోటల్గా మీ అంశాలకు కనుక వస్తే ఈ Constable ఎస్ఐ ఎగ్జామ్ సంబంధించిన రిక్రూట్మెంట్ బోర్డు గతంలో కూడా మనం చాలా వీడియోస్లలో చెప్పాం, వాస్తవాలని చెప్పి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం. నేను వాస్తవాలే మాట్లాడతా, అందువల్ల నా మాటలు కొంతమందికి ఇబ్బంది ఉండవచ్చు. వాస్తవికంగానే నేను జీవిస్తాను, వాస్తవిక అంశాలపైనే కొట్లాడుతాను, వాస్తవాలతోనే నడుస్తాను. చెడు ఉంటే నేను మంచి వైపు బలంగా నిలబడే ఒక ప్రయత్నం చేశాను, మీ అందరికీ తెలుసు. ఎందుకంటే రిజర్వేషన్ల పంచాయతీ వచ్చింది, లాంగ్ జంప్ పంచాయతీ వచ్చింది, ఫిలిమ్స్లో 7 ప్రశ్నలు అనే కారణంగా 40,000 మంది వచ్చారు, లాంగ్ జంప్ కారణంగా 2 లక్షల మంది వచ్చారు, 2,40,000 మంది తప్పుడు క్వశ్చన్లు రిజర్వేషన్లు, తప్పుడు క్వశ్చన్లు రిజర్వేషన్ల వల్ల 2,40,000 మంది అదనంగా గ్రౌండ్కు వచ్చారు. లాంగ్ జంప్ అనే సమస్య పరిష్కారం కాక అక్కడనే ఆగిపోయింది. జియో నెంబర్ 46 పంచాయతీ కొనసాగుతుంది. దాంతోపాటు తప్పుడు ప్రశ్నలు, ఇవన్నీ మిమ్మల్ని ఎగ్జాము ప్రిపరేషన్ అనేది ఒక ఎత్తు అయితే, ఎగ్జామ్ ప్రిపరేషన్కి ఎంతో కష్టపడి అయితే ఫలితాలు చూసుకుందామంటే అంతకు మించిన పరీక్ష మనకు మొదలవుతుంది.
ఒక్కొక్క స్టేజ్లలో ఒక పరీక్షని ఎదుర్కోవాల్సిన అంశం ఉంది. ఫలితాలు చూడడానికి సంవత్సరాలు సంవత్సరాలు వెయిట్ చేయాల్సిన అవసరం వచ్చింది. టీఎస్పీఎస్సీ అట్లే ఉంది, పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు అట్లే ఉంది. ఇవాళ హారిజంటల్ అనే రిజర్వేషన్ల పంచాయతీ, ఇలా గురుకుల ఉద్యోగాలకు సంబంధించి, టీఎస్పీఎస్సీ ఉద్యోగాలకు సంబంధించి హారిజంటల్ పంచాయతీ మీకు లేకుండా చేశారు. ఇంకా రిజర్వ్ అది కూడా ఇంకా కొత్తగా ఉండేది. కాబట్టి ఇక్కడ మీరు ఈ 15,640 సంబంధించిన అభ్యర్థులు అందరూ ఏం ఆగం కాకండి. ఇది ఒక 3 నుంచి 6 ప్రశ్నలకు సంబంధించిన ఒక పంచాయతీగా ఉండడానికి అవకాశం ఉంది. మొత్తంగా 13 ప్రశ్నలు Expert Committee కి పంపిన సందర్భం కనబడుతుంది. ఇప్పుడు ఓయూ ప్రొఫెసర్లు అనేవాళ్ళు అవి తప్పున్నాయా ఒప్పున్నాయా, సమాధానాలు కరెక్ట్ ఉన్నాయా, ప్రశ్న కరెక్ట్ ఉందా, సమాధానం కరెక్ట్ ఉన్నది తేల్చాల్సింది ఎవరంటే ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్లు. వాళ్ళు చెప్పిన ప్రకారము మళ్ళీ టీఎస్పీఎస్సీ బోర్డు అనేది ఇక్కడ ఫలితాలు ఇవ్వాలి. మరి దానిపైన మళ్ళీ ఏమైందో కూడా అర్థం కాని ఒక పరిస్థితి. అంటే మొత్తంగా ఫలితాలు అనేవి, ఫలితాల బంతి ఎక్కడ పోయిందంటే ఓయి ప్రొఫెసర్ల చేతిలో పోయింది. మరొక నెల 4 వారాలంటే నెల రోజుల పాటు ఫలితాలు ఆలస్యం అవుతున్నాయి. మొత్తంగా 2000 మందికి ఇబ్బంది పోయే అవకాశం ఉంది. మరి ఏంటి తీర్పు సారాంశం అంటే, ఇవాళ కోర్టులో చర్చ జరిగింది, కోర్టులో వాదనలు వినిపించారు. ఆ వాదనలు వినిపించినప్పుడు డివిజన్ సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పు డివిజన్ బెంచ్ కొట్టేసింది. అమ్మయ్య అని చెప్పేసి అభ్యర్థులంతా ఊపిరి పీల్చుకున్నారు. ఊపిరి పీల్చుకున్నాక మరో కొత్త ప్రశ్న వచ్చింది. ఇక్కడ లాయర్ విద్యాసాగర్ వాదించిన నేపథ్యంలో 7 ప్రశ్నలు, మరొక లాయర్కు సంబంధించి 2 ప్రశ్నలు, సింగిల్ బెంచ్ తీర్పుకు సంబంధించిన 4 ప్రశ్నలు. అంటే ఒకటిదాని తర్వాత ఒకటి తవ్వినప్పుడు వెళ్ళినప్పుడు ఇవన్నీ ఎక్స్పర్ట్స్ కమిటీ పంపండి. ఎందుకంటే ఈ క్వశ్చన్లు నిర్ణయించేది మనం కాదు, యూనివర్సిటీ ప్రొఫెసర్లు మేధావులు నిర్ణయించాలో, వాళ్ళ నిర్ణయం మేరకు మీరు రిజల్ట్ ఇవ్వండి అని చెప్పేసి టీఎస్ఎల్పిఆర్బి బోర్డుకి ఇవాళ డివిజన్ బెంచ్ ఆదేశాలు అనేవి ఇచ్చింది. కాబట్టి దీనిపైన వాయిదా పడుతూ ఈ 4 ప్రశ్నలపైన 2-3 సార్లు వాయిదా పడుతూ ఇవాళ ఫైనల్ రిజల్ట్ కోసం విద్యార్థులంతా ఎదురు చూస్తే ఇక్కడ ఇద్దరు ముగ్గురు ఒకటే కేసు కాదుగా, 2-3 కేసులు అన్నీ కలిపి ఇవాళ ఇచ్చిన నేపథ్యం డివిజన్ బెంచ్ తీర్పు ఇచ్చే నేపథ్యంలో ఇవి 2 నెలల పాటు టైం ఇచ్చే ప్రయత్నం జరిగితే 2 నెలలు అంటే ఆలస్యం అయిందంటే 1 మంత్కు దాన్ని కుదించారు, 4 వారాలకు కుదించారు. ఆ 4 వారాలకు కుదించినప్పుడు ఈ సింగిల్ జడ్జికి సంబంధించినటువంటి 4 ప్రశ్నలు, సింగిల్ జడ్జికి సంబంధించినటువంటి ప్రశ్నలన్నీ 4, అలాగే లాయర్ విద్యాసాగర్ సారుకు సంబంధించిన ప్రశ్నలన్నీ 7.
అలాగే మరొక లాయర్ సంబంధించిన ప్రశ్నలు ఎన్ని? 2. మొత్తంగా 13 ప్రశ్నలని ఎవరికి? Expert కమిటీకి. Expert Committee ఎవరితో ఏర్పాటు చేయాలా అంటే ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్ల తోటి Expert కమిటీని ఏర్పాటు చేయాలి. మరి ఆ 13 ప్రశ్నలు సరిగ్గా ఉన్నాయా లేవా అన్నది వాళ్ళు సలహాలు సూచనలు తీసుకొని TSLPRB అనేది ఫలితాలు ఇవ్వాలి. ఆ ఫలితాలు ఎన్ని రోజులు అంటే 4 వారాలు ఇవ్వాలి. కాబట్టి మొత్తంగా ఉన్నటువంటి ఉద్యోగాలు, Constable ఉద్యోగాలు 15,640 ఉద్యోగాలు ఉన్నాయి. అందరికీ ఎఫెక్ట్ ఏం పడదు, కాకపోతే అందరు ఫలితాల కోసం 1 మంత్ ఆగాల్సి వస్తుంది. కానీ దాదాపుగా 2,000 మంది ఉద్యోగాల పైన ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది. అంటే చివరి అంచులో ఉన్నటువంటి 2-3 మార్కుల తేడాతో ఉన్నటువంటి వాళ్ళల్లో ఫలితాలలో అటునోళ్ళు ఇటు రావచ్చు, ఇటు నుంచి అటు పోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్న అంశాన్ని ఇక్కడ మీరు అర్థం చేసుకోవచ్చు. మొత్తంగా 13 క్వశ్చన్లు ఫైనల్లో ఉన్నటువంటి కీ ప్రకారం నిజంగా 13 క్వశ్చన్లు వాళ్ళ ఫైనల్ కీ ప్రకారమే కరెక్టే ఉన్నాయని మేధావుల కమిటీ చెప్పొచ్చు, తప్పు ఉంటే తప్పు ఉన్నాయని చెప్పొచ్చు. 13 క్వశ్చన్లో కొన్ని రైటే ఉన్నాయి, కొన్ని తప్పు ఉన్నాయని చెప్పొచ్చు, కొన్ని మార్చమని చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళు కూడా ప్రొఫెసర్లు కాబట్టి వాళ్ళు కూడా పుస్తకాలు తిరిగేస్తారు. తిరిగేయడమే కాదు, కంప్లీట్గా 13 ప్రశ్నలు సంబంధించినటువంటి ఆధారాలు కూడా వాళ్ళు చూపించే అవకాశం ఉంటుంది. కాబట్టి 13 4 ప్రశ్నల కోసం కోర్టుకు పోతే, 4 ప్రశ్నల కోసం కోర్టుకు పోతే అదనంగా వచ్చి 7 వచ్చి అదనంగా 9 ప్రశ్నలు వచ్చేసి జాయిన్ అయిన సందర్భం కనబడుతుంది. అందుకే ఫలితాలు మరింత ఏమని సంక్లిష్టంగా మారినాయి, పేన మీదకి వెళ్ళి పొయ్యిలో పడ్డట్టుగా మారింది. అయినప్పటికీ ఫలితాలు ఎక్కడవో ఫలితాలు వస్తాయి, అందరూ గాబరపడాల్సిన పనేం లేదు. దాదాపుగా 13,000 మందికి అవే రిజల్ట్ ఏం తారుమారు కాదు. మిగిలినటువంటి 2,000 చేంజ్ ఉన్నటువంటి ఉద్యోగాల్లో మాత్రం ఫలితాలు ఇటునోళ్ళు అటు కావచ్చు, అటునోళ్ళు ఇటు కావచ్చు, రానోళ్ళు ఉద్యోగంలో జాయిన్ కావచ్చు, వచ్చిన వాళ్ళు వెనకబడి పోయే అవకాశాలు ఎక్కువ ఉన్న అంశాన్ని ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఇది ఉన్నటువంటి వాస్తవం. కాబట్టి ఇంతకుముందు వచ్చినటువంటి మీడియాలలో ఈ యొక్క అడ్డంకి తొలగిపోయింది, డివిజన్ బెంచ్ కేసును కొట్టేసింది అనేది వాస్తవమైనప్పటికీ ఆ వాస్తవం తర్వాత మళ్ళీ మొదలైనటువంటి అంశం ఏంటంటే మళ్ళీ ఈ ఫలితాలు అనేవి యూనివర్సిటీ ప్రొఫెసర్ల చేతిలోకి వెళ్ళిపోయిన సందర్భాన్ని ఇక్కడ మీరు అర్థం చేసుకోవచ్చు. సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పు కొట్టేసిండ్రు, వాస్తవమే. డివిజన్ బెంచ్ కొట్టేసి అధికారం ఉంది, వాస్తవమే. కానీ డివిజన్ బెంచ్ ఏం చెప్పింది? ఈ ప్రశ్నలను Expert Committee పంపింది. ఆ Expert Committee ఏం చేయాలా? వాళ్ళకు 2 వారాలు 3 వారాలు టైం తీసుకొని వాళ్ళు ఇస్తే దానిపైన మళ్ళీ ఫైనల్కి రావాల్సి వస్తుంది. ఆ ఫైనల్ కీ ప్రకారం ఫలితాలు అయితే మళ్ళీ తారుమారే అవకాశం ఉంటుంది. అంతా ఆన్లైన్ సిస్టమే కాబట్టి దానికి మళ్ళీ పేపర్ పేపర్ పట్టుకొని కరెక్షన్ చేసేది ఏముండదు. ఆ క్వశ్చన్ అప్లోడ్ చేసుకుంటే మళ్ళీ చేంజ్ అయిపోతాయి కాబట్టి అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. ఇది ఇవాళ కోర్టుకు సంబంధించినటువంటి సారాంశం. చాలామంది గందరగోళం పడుతున్నటువంటి సందర్భం. ఇవాళ గ్రూప్ 4 అట్లనే ఆగిపోయింది.
ఏఈ ఏడబ్ల్యూఈ ఫలితాలు టీఎస్పీసీలో ఉన్నాయి. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సంబంధించినటువంటి న్యూ బోర్డు వస్తే తప్ప ఫలితాలు రావు. మన న్యూ బోర్డు బంతేమో గవర్నర్ కార్డు ఉంది. మరి గవర్నర్ ఆమె తొందరగా ఆమోదిస్తే ఎమ్మటే కొత్త బాడీని ఏర్పాటు చేయడానికి గవర్నమెంట్ కూడా సిద్ధంగా ఉంది. కానీ గవర్నర్ మరి ఎన్ని రోజులలో ఆమె కంప్లీట్గా ఆమోదించేసి కొత్త బోర్డుకు అవకాశం ఇస్తా అనేది చూడాలా. కాబట్టి ప్రతి అంశం ఇక్కడ నియామకాలకు సంబంధించిన ఒక పంచాయతీ చాలా సంక్లిష్టంగా తెలంగాణ రాష్ట్రంలో మారిపోయింది. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లోనైనా ఇలాంటి సంక్లిష్టాలు ఎదురుకాకుండా ఒక పటిష్టంగా లీగల్ టీమును ఏర్పాటు చేసుకోవడం, ప్రశ్నాపత్రాల తయారీ కూడా పర్ఫెక్ట్గా తయారు చేసుకొని తప్పుడు ప్రశ్నలు లేకుండా చూడడం, రిజర్వేషన్ల పంచాయతీ రాకుండా పకడ్బందీగా దాని లీగల్ మొదటి దశలో నోటిఫికేషన్ దశలోనే అన్ని పరిష్కారం చేసుకొని నోటిఫికేషన్లు కనుక పర్ఫెక్ట్ ఇస్తేనే ఈ 2 లక్షల ఉద్యోగాల ప్రణాళిక ముందడుగు పడుతుంది. లేదు మేము ఇచ్చేసాం మీరు కొట్టుకసావండి అన్నట్టుగా మళ్ళీ మోడికే పంచాయతీలు వచ్చి తేలకుండా పోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ ఈ యొక్క టీఆర్ఎస్ గవర్నమెంట్లో జరిగినటువంటి సంక్లిష్టాలన్నింటినీ ముందస్తుగానే మేధావులు కనిపెట్టి రేపు రాబోయే రిక్రూట్మెంట్ బోర్డులు కనిపెట్టి మళ్ళీ వివాదాలు తలెత్తకుండా ఈ యొక్క ఫలితాలు ఇవ్వాలని నేను బలంగా కోరుకుంటా ఉన్నాను. నేను ఇక్కడ జరుగుతున్న అంశాలను ఎప్పటికప్పటికీ అంశాలని గత 2 సంవత్సరాలుగా వివరిస్తూనే ఉన్నాను. దాంట్లో కొంతమంది ఇబ్బంది పడవచ్చు, కొంతమంది న్యాయం జరగవచ్చు, కొంత అన్యాయం జరగవచ్చు. ఇక్కడ వాస్తవిక అంశాలపైనే అంటే ఇక్కడ 90% మందికి న్యాయం జరిగినప్పుడు, 90% మంది న్యాయం జరిగినప్పుడు 10% మందికి అన్యాయం కూడా జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మెజారిటీ బై మైనారిటీ అనే కాన్సెప్ట్ ఉంటుంది కాబట్టి అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఫలితాలు మాత్రం కొంత సంక్లిష్టంగా మారిపోయినాయి ఈ యొక్క పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు సంబంధించి. ఇక 1 మంత్ వెయిట్ చేయండి. ఫలితాలలో 2000 మందికి తారుమారే అవకాశం ఉంది. 13,000 మందికి మాత్రం ఏమీ కాదు, వాళ్ళు మాత్రం 1 మంత్ వెయిట్ చేయాలి, ఫలితాలు వస్తాయి. ఇది ఈ వీడియోకి సంబంధించిన సమాచారం. మీరు ఇంకా దీనికి సంబంధించినటువంటి వివరాలు వినాలంటే మనకు రమేష్ సార్ చెప్పినటువంటి అంశాలను కూడా మరొక వీడియోలో కూడా చూపించే ఒక ప్రయత్నం చేస్తాను, చూడండి. Thank you.